ప్రపంచాన్ని బూడిదగా మార్చగల శక్తి శివుడిలో ఎక్కడ దాగిందో తెలుసా? ఆ ఒక్క శక్తి బ్రహ్మాండం ఊపిరి ఆపుతుంది. ఎందుకంటే అది త్రినేత్రం. శివుడు అనగానే మనకు భక్తి, శాంతి గుర్తుకొస్తాయి. కానీ ఆయనలో మరో రూపం ఉంది, అదే రుద్రతత్వం. అది ఎప్పుడూ కనిపించదు, కానీ ఒక్కసారి అది బయటకు వస్తే సృష్టి తట్టుకోలేదు. ఒకసారి దేవతలందరూ శివుడి ఓర్పుని కోల్పోయేలా చేశారు. మన్మధుడు ప్రేమదేవుడు శివుడి తపస్సుని భంగం చేయడానికి శతవిధాలా ప్రయత్నించాడు. చివరికి ప్రేమబాణం విసిరాడు. తపభంగమైన శివుడు ఆ క్షణమే రుద్రుడై త్రినేత్రం తెరిచాడు. అందులోంచి జ్వాలలు అగ్నిలా ఎగిసివచ్చి మన్మధుడు ఆ క్షణంలోనే బూడిదయ్యాడు. ఆ కంటి రూపం చూడగానే దేవతలందరూ భయంతో వణికిపోయారు. ఈ త్రినేత్రం అంటే కేవలం కోపం కాదు, అది జ్ఞానం, ధర్మం, అలానే అన్యాయాన్ని దహించే అగ్ని. శివుడు మనకు చెప్తున్న విషయం ఒక్కటే, నువ్వు జాగ్రత్తగా ఉంటే నేను శాంతి స్వరూపిని, కానీ అదే నువ్వు ధర్మాన్ని దాటితే నేను ప్రళయ రుద్రుణ్ణి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.